ఈ దీపంలో కూడా రెండొత్తులు వేయాలా, మూడొత్తులు వేయాలా, ఎన్ని ఒత్తులు వేయాలనేది ఒక కన్ఫ్యూజన్.
దీపం పెట్టండి చాలు.
అంతే. <chuckles> Thank you స్వామి.
భక్తితో పెట్టండి చాలు.
హా!
ఒకటెయ్యాలా, రెండెయ్యాలా, మూడెయ్యాలా, నాలుగెయ్యాలా, ఏ ఆయిల్ ఎయ్యాలి, దేనితోటైనా దీపం ఎందుకు భగవానుడికి సమర్పణ చేస్తున్నాము అనేది తెలుసుకుంటూ భక్తితో చేస్తే చాలయ్యా.
Thank you.
కానీ మీరు అడిగారు కాబట్టి ఈరోజు జనాలకి ఎలాగైనా సరే ఏదో ఒకటి చెప్పండి, ఏ దీపం పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏది పుణ్యము అని అడిగితే నేను చెప్పకపోయినా సరే నా థంబ్‌లైన్‌లు వేసేస్తున్నారు, ప్రణవానంద దాస్ ఇలా చెప్పాడు అలా చెప్పాడు అని.
<chuckles> అయ్యయ్యో!
అందుకే మేము ఇంటర్వ్యూలు చేయట్లేదు అనమాట.
అయ్యో!
మీరు చేయర్లేండి, అందుకే ఇక్కడికి వచ్చాం మేము.
ఆ! స్వామి. <chuckles> Thank you స్వామి.
అయితే మీకు ఒక విషయం తెలుసు సుధీర్ గారు, మనం ఎప్పుడు కాంట్రవర్సీ మాట్లాడము.
స్వామి. అవును.
మనం సనాతన ధర్మానికి ఈరోజు సనాతన ధర్మానికి ఏదైతే అవసరమో దాన్ని మాత్రమే రెండు విషయాలు మాట్లాడడానికి ఆచార్య అనుగ్రహం చేత మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
హ్మ్. అవును.
అంతేకాని ఎప్పుడు కూడా ఏ విషయంలో అనవసరమైన విషయాలు మాట్లాడటం ఇష్టపడం.
అవును.
మీకు తెలుసు ఆ విషయం.
తెలుసు. తెలుసు స్వామి.
ప్రతిసారి క్వశ్చన్స్ కొట్టేస్తూ ఉంటాం అన్నమాట.
అయ్యయ్యో! అట్లేం లేదు స్వామి.
అయితే మీకు విషయం ఏం చెప్తానంటే, మనం ఎప్పుడైనా సరే ఈరోజు సనాతన ధర్మానికి ఏమి కావాలి అంటే అందరూ కలిసి ఐక్యమత్యంగా సనాతన ధర్మం యొక్క వైభవాన్ని, నిజమైన ఆధ్యాత్మికత యొక్క వైభవాన్ని చెప్పాలి.
<clears throat> హ్మ్.
అంతేకాని ఒకళ్ళ పైన ఒకళ్ళు మాటలు అనుకునే స్థితి ఈరోజు ధర్మానికి లేదు.